టీటీడీ టెండర్లో ఉల్లంఘనలకు పాల్పడ్డారంటూ నలుగురిని సిట్ అరెస్ట్ చేసిన ఘటనను శ్రీవారి లడ్డూకి వాడే నెయ్యిలో కల్తీ ఆరోపణలకు ముడిపెట్టడం ఒక్క చంద్రబాబుకు మాత్రమే సాధ్యమని కొట్టు సత్యనారాయణ మండిపడ్డారు.
మరి వాళ్ళు ఏ రకంగా అయితే ప్రచారం చేశారో ఆ ప్రచారానికి సంబంధించి సుప్రీంకోర్టు జోక్యంతో ఇవాళ సిట్ వేశారు. ఆ సిట్కి సంబంధించిన సభ్యులందరూ కూడా మరి దీని మీద విచారణ జరుపుతూ ఉన్నారు. ఇంతవరకు శ్రీవారి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేందుకు చిన్న ఆధారం కూడా ఇప్పటివరకు సిట్టు చూపించలేకపోయింది. చంద్రబాబు నాయుడు చేసిన ఏ ఆరోపణ కూడా నిరూపణ అయినట్టు కానీ, నిర్ధారణ అయినట్టు కానీ ఎక్కడ వాళ్ళ వాళ్ళ సిట్లో రిపోర్ట్లో చెప్పట్లేదు. అయినా సరే వీళ్ళ తప్పుడు ప్రచారం మాత్రం మానలేదు. చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎల్లో మీడియా కానీ వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఇలాగా ఇంకా కొనసాగించే కార్యక్రమంలో ఉన్నారు. సిబిఐ దాఖలు చేసిన రిమాండ్ రిపోర్ట్లో ఏమని వాళ్ళు తెలియజేశారంటే, ఏదైనా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రొక్యూర్మెంట్లో నెయ్యి కానీ ఇతర వస్తువులు కానీ ఆ టెండర్ షెడ్యూల్లో టెండర్ రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. వాళ్ళు సబ్మిట్ చేసిన రిపోర్ట్లో ఎక్కడా దీంట్లో కల్తీ జరిగిందని ఎక్కడ చెప్పలా. ఈ కాంట్రాక్ట్కు సంబంధించిన కాంట్రాక్టర్సు ఆ టెండరు రెగ్యులేషన్లో కొంత కొంత ఉల్లంఘించారని మాత్రం చెప్పారు తప్ప, అంటే ప్రాసెస్లో దాంట్లో ఏదైతే కండిషన్స్ ఉంటాయో ఆ కండిషన్స్ని తప్పారు తప్ప సప్లై చేసిన నెయ్యిలో కల్తీ కలిసింది, కల్తీ జరిగింది అని మాత్రం ఎక్కడ సిట్టు రిపోర్టు, రిమాండ్ రిపోర్ట్లు ఎక్కడా కూడా తెలియజేయలేదు. ఈ దీనికి సంబంధించిన లడ్డూలో కల్తీ జరిగిందన్న ప్రస్తావన ఈ రిమాండ్ రిపోర్ట్లో ఎక్కడా కూడా కనిపించలేదన్న విషయాన్ని వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. ఇవాళ ఇన్ ఇంత నిజ ఇంత పచ్చిగా ఈ నిజాన్ని సిట్టు అధికారులు, సుప్రీంకోర్టు చేత నియమింపబడిన సిట్టు అధికారులు నిర్ధారణ చేసిన ఈ ఎల్లో మీడియా, ఈ టీడీపీ కలిసి ఈ భక్తుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమంలో ఎక్కడ ఇంకా దెబ్బతీస్తూనే ఉన్నారు. ఇంకా అంటే దీంట్లో ఇంకా ఏదో రకంగా భక్తుల మనోభావాలు దెబ్బతినాలనే చూస్తారు. కానీ దీనివల్ల మరి భగవంతుడి మీద మనం రాజకీయం చేస్తున్నాం, దీని పని పర్యవసానం మనం అనుభవించవలసి వస్తుందన్న భయభక్తులు అన్న ఎక్కడ కనపడలేదు. చంద్రబాబు నాయుడు గారు నియమించిన టీటీడీ ఈఓ జూలై ఇరవై మూడున చాలా స్పష్టంగా చెప్పారు, ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడారని, లడ్డూలు తయారు చేశారని, వాటిని భక్తులు తిన్నారని చంద్రబాబు ఇంతటి ఘోరమైన అబద్ధాలు మరి ఎలా చెప్పగలిగారన్నది ఒక పక్కన తన నియమించిన ఈఓ శ్యామలరావు గారే అన్నాడు, దీంట్లో ఎక్కడ కూడా మేము ఆ వచ్చిన ట్యాంకర్లు నాలుగు కూడా మేము వాడలేదు, వెనక్కి పంపించేసామని. ట్యాంకర్లో వచ్చిన నెయ్యిలో నాణ్యత లేదని తేలిన మూలంగా సెప్టెంబర్ ఇరవైన ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఈ నెయ్యిని వెనక్కి పంపేసాం, ఎక్కడ మేము వాడలేదు, ప్రసాదం లడ్డు ప్రసాదం ఉపయోగించలేదని క్లియర్గా చెప్పినా కూడా అది జరిగిపోయినట్టుగా ఆయన నియమించిన ఈవో, ఇప్పుడు అక్కడ consent E O I A S senior most I A S అధికారి దాన్ని కన్ఫర్మ్ చేసిన దాన్ని కాదని చంద్రబాబు నాయుడు గారు మరి రెండు నెలల తర్వాత దీంట్లో కల్తీ జరిగిందని చెప్పాడంటే, అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా కళ వచ్చిందా? అంటే దీని అక్కడ ఉన్న అధికారులని మాటలను కూడా పక్కన పెట్టేసి ఈయన రాజకీయం చేయడం కోసం నేనేం చెప్తాను దానికి తల ఒక తల ఊపాలని ఆలోచనతో చెప్పాడా? మరి ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు మరి చాలా చాలా సీరియస్గా ప్రస్తావించింది. అసలు ముఖ్యమంత్రి కల్తీ ప్రకటన చేసేటప్పుడు లడ్డూలు టెస్టింగ్ చేశారా? ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిగిన కల్తీ కలిసినట్టుగా ఎక్కడన్నా రిపోర్ట్ తేల్చారా? మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏ ఆధారాలు లేకుండా లడ్డూలో కల్తీ కలిసిందని ఎలా చెప్పారు? దాన్ని ఎందుకు పరీక్షలేదని పరీక్షించలేదని సుప్రీంకోర్టు సీరియస్గా అడిగింది. దానికి సమాధానం లేదు, ఎక్కడ సమాధానం చెప్పలా. మరి ఇవాళ సెప్టెంబర్ ఇరవై ఐదున కేసు నమోదు, సెప్టెంబర్ ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి ఈ రెండు జరగకముందే సెప్టెంబర్ పద్దెనిమిదిన లడ్డూలో జంతువులు కొవ్వు కలిసిందని సాక్షాత్తు సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు ప్రకటించడాన్ని సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తప్పుపట్టిందా లేదా? మరి అలా తప్పు పట్టినప్పుడు ముఖ్యమంత్రి ఏ రకంగా ఆ ప్రకటన చేసే చేస్తారు అన్నదానికి సమాధానం చెప్పాలి కదా. సుప్రీంకోర్టులో సర్వోన్నత న్యాయస్థానానికి వాళ్ళు జవాబు చెప్పాలి కదా. మరి దానికి సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం అనేక ప్రశ్నలు ఈ సిట్టుని ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు ఆ సిట్టు రిమాండ్ రిపోర్ట్లో కూడా వీటికి సంబంధించిన సమాధానాలు ఎక్కడా కనపడతలా. కల్తీ నెయ్యి వాడలేదని ఈవో చెప్పిన లడ్డు ప్రశ్నలో జంతువులకు ఉందని సీఎం ఎలా చెప్తారంటూ సుప్రీంకోర్టు ప్రభా ప్రస్తావించింది. ఆధారం లేకపోయినా అలా ఎలా మాట్లాడతారని కూడా నిలదీసింది. దీనిపై కూడా సిట్ ఎక్కడ స్పష్టత ఇవ్వలేదు. ఇవాళ ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్టు, మేము ఇచ్చిన రిపోర్టు తప్పై కూడా ఉండొచ్చు అని కూడా వాళ్ళు వాళ్ళు ఇచ్చిన రిపోర్టుల కింద రాసి పంపించారు. మరి ఏ ఏ ఆధారంతో కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని రాజకీయాల కోసం వాడుకుని ప్రతిపక్షం మీద బురద చల్లడానికి ఎందుకు ప్రయత్నం చేయాలి? తన ఫెయిల్యూర్స్ని కప్పుపుచ్చుకోవడానికి ఎంత నీచానికైనా దిగజారిపోతానికి దిగజారిపోతాడు అన్నదానికి ఇంతటిగా ఇంతగా ఇంతకు మించిన నిదర్శనం ఏముంటుంది?